హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. రచ్చబండ దగ్గర అయితే చంటి ఇలా అంటూ ఉంటాడు, నేను చేసిన తప్పుకి చంచలమ్మ గారు నాకు ఎలాంటి శిక్ష వేసినా ఆ శిక్షను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటాడు. వెంటనే చంచలమ్మ చంటిని తన భార్యని నా ఇంటి నుంచి ఈ ఊరు నుంచి శాశ్వతంగా వెలేస్తున్నాను అని చెప్పి తీర్పును ఇస్తుంది చంచలమ్మ. ఆ మాటలకి అయితే సింధూర చాలా షాక్ అవుతూ ఉంటుంది. అలాగే చంటి కూడా చాలా షాక్ అవుతాడు. అక్కడ పక్కన ఉన్న కేశవ కూడా ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటాడు చంచలమ్మ తీర్పు విని. అక్కడ ఉన్న జనాలు కూడా అలా చూస్తూ ఉంటారు. వెంటనే తీర్పు అయిపోయిన తర్వాత సింధూర చంచలమ్మ గారి ఇంటికి కోపంతో వస్తూ ఉంటుంది. వచ్చి చంచలమ్మ గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న వాళ్ళందరూ ఇంట్లో నుంచి బయట అందరూ బయటకు వస్తూ ఉంటారు. చంచలమ్మ, కేశవ అందరూ బయటకి వస్తారు. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చిన తర్వాత కేశవ అయితే సింధూరాతో ఏంటి అలా అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే సింధూర, నేను ఇప్పుడు మాట్లాడాల్సింది మీతో కాదు, మీ భార్య చంచలమ్మ గారితో అని అంటూ ఉంటుంది కోపంగా సింధూర అయితే. ఆ మాటలు విని కేశవ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. చంచలమ్మ మాత్రం సింధూరాని ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా సింధూరాని అలా చూస్తూ ఉంటారు. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.